Hi friends, welcome to my channel. ఈరోజు మన ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నది APPSC GROUP 2 నుంచి మనం ఏం నేర్చుకోవాలి. అసలు విషయం ఏమిటంటే, ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళలో కొంతమంది సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రోల్స్ వలన చాలా డైవర్ట్ అయిపోయారు. అసలు నేను చేసిన మిస్టేక్స్ లేదంటే గ్రూప్ 2 నుంచి నేను నేర్చుకున్న విషయం ఏమిటంటే, నేను రైల్వేలో గ్రూప్ 2 ఉద్యోగం చేస్తున్నా బ్రదర్. చేస్తూ నేను లాస్ట్ 6 మంత్స్ నుంచి సీరియస్గా సెట్ పెట్టి ప్రిపేర్ అవుతున్నా. కానీ నేను అంటే లాస్ట్ 1 వీక్ వరకు నేను అసలు సోషల్ మీడియా నమ్మేవాడిని కాదు. ఎందుకంటే ఎగ్జామ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఏదైనా అఫీషియల్ వెబ్ నోట్ వచ్చే వరకు మనం దేన్ని నమ్మకూడదు అనే విషయం ఒకటి క్లారిటీ వచ్చింది. అయితే లాస్ట్ 1 వీక్లో ఏం జరిగిందంటే, మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి, ఇలా మేము 5 ఇయర్స్ నుంచి చదువుతున్నాం కదా, మాకే నమ్మకం ఉంది ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది, నీకేం స్పెషల్గా ఎగ్జామ్ పెడతాడా అని చెప్పారు. ఎగ్జామ్ ఎందుకు పోస్ట్ పోన్ అవుతుందంటే ఇలా రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయి. అసలు రోస్టర్ గురించే నాకు తెలియదు. రోస్టర్లో మిస్టేక్స్ అంటే మనకి ఎలా తెలుస్తుంది? ఎవరైనా ఆస్పిరెంట్స్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మనం ఎన్నింటికి ఎలిజిబుల్, సో మనకి ఎంత ఛాన్స్ ఉందని ఆలోచిస్తారు తప్పితే మనం లీగల్గా ఎవరికి మినిమం నాలెడ్జ్ ఉన్నది కదా బ్రదర్. సో నేను ట్రస్ట్ చేయలేదు. లాస్ట్ 6 మంత్స్ తర్వాత ఈ బయట ధర్నాలు ఇవన్నీ చేయడం వల్ల ఓకే అయితే ఎగ్జామ్ నిజంగా పోస్ట్ పోన్ అయిపోతుందేమో, ఒకవేళ జాబ్ వచ్చినా కూడా తర్వాత చాలామంది ఏం చెప్పారు, జార్ఖండ్ కేసు లేదంటే ఇంకేదో కేసు చెప్పి జాబ్ వచ్చిన తర్వాత కూడా కేసు కానీ మనకి ఎగెనెస్ట్గా ఉంటే సర్వీస్ నుంచి టెర్మినేషన్ చేస్తారని అనగానే, ఆల్రెడీ నేను ఏదో చిన్నపాటి గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా, సో ఒకవేళ ఇది వదిలేసి అందులోకి వెళ్ళాక కేసు కానీ మనకి నెగిటివ్గా వస్తే సో జాబ్ నుంచి టెర్మినేషన్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి రెండు కూడా కోల్పోయే ఛాన్స్ ఉందనే ఉద్దేశంతో నేను ఓకే అప్పుడు లాస్ట్ 1 వీక్ నేను కూడా సరిగా చదవలేదు. సో చదవకుండా ధర్నాలో పాల్గొనడం ఇవన్నీ చేశా బ్రదర్. చేశాక లాస్ట్కి నాకేమర్థమైంది, అలా మనల్ని మిస్లీడ్ చేస్తేనే చాలామంది ఏంటంటే హ్యాపీగా చదువుకున్నారు. మెయిన్ మనం ఒక విషయం గుర్తుపట్టాల్సింది ఏంటంటే, సోషల్ మీడియాని అసలు నమ్మకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరికి తోచిన ఒపీనియన్ వాళ్ళు చెప్తున్నారే తప్పితే అందులో ట్రస్ట్ ఏంటనేది ఎవరికి తెలియదు. ఇంకో విషయం ఏంటంటే, ఏ విషయమైనా ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ కానీ ఇంకా లేకపోతే ఇంకేమైనా ఏపీపీఎస్సి వెబ్సైట్ నుంచి అఫీషియల్గా ఏదైతే ఇన్ఫర్మేషన్ వస్తుందో దాన్నే మనం ట్రస్ట్ చేయాలి. అంటే ఎగ్జామ్కి ముందు రోజు ముందు ఎగ్జామినేషన్ క్యాన్సిల్ అయిపోయిందని ఏదో ఒక సీఎం గారు వాయిస్ చాట్ కానీ లేకపోతే ఇంకేదో చేస్తూ లోకేష్ గారు ట్విట్టర్ ద్వారా తెలియజేయడం కానీ అవన్నీ మనం నమ్ముతూ అంటే ఫిక్స్ అయిపోయాం ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా క్యాన్సిల్ అయిపోతుందని. కానీ విషయం ఏం జరిగింది, ఎగ్జామ్ ఏపీపీఎస్సీ తన పని తను చేసుకుంటూ పోతుంది. ఎవరైనా ఒక మనం ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నామంటే మనం చేయవలసిన పని ఖచ్చితంగా అఫీషియల్ వెబ్సైట్ నుండి ఏమైతే వస్తుందో దాన్ని మనం ఫాలో అవ్వాలి.
అది మాత్రమే ట్రస్ట్ చేయాలి. బయట పొలిటీషియన్స్ కానీ లేదంటే ఈ స్టూడెంట్స్ నాయకులు అని పేరు చెప్తూ అంటే స్టూడెంట్స్ని <coughs> మిస్గైడ్ చేసేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే కోచింగ్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు కూడా కొంతమంది మాఫియా వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ నమ్మకండి ఫ్రెండ్స్, ఎందుకంటే లైఫ్ మందిపోతుంది. ఒక నోటిఫికేషన్ మిస్ అయిందంటే అసలు మళ్ళీ అటువంటి నోటిఫికేషన్ మనకు వస్తుందా రాదో తెలియదు. ఫస్ట్ పాయింట్. వచ్చినా కూడా మనకి ఇంట్లో అన్ని ఆర్థిక పరిస్థితులు లేదంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్, ఫ్యామిలీ సిచ్యువేషన్ అన్నీ సపోర్ట్ చేస్తాయని కూడా తెలియదు. సో అటువంటి పరిస్థితుల్లో మనల్ని మనమే నమ్ముకోవాలి. ఏమవుతుంది ఫ్రెండ్స్, ఒకవేళ ఎగ్జామ్ పోస్ట్పోన్ అయితే ఇంకొకసారి చదువుకుందాం, అంతే తప్పితే ఒక్కసారి నోటిఫికేషన్ మిస్ అయిందంటే మన పరిస్థితి ఏంటి, మనకి ఎవరు సపోర్ట్ చేస్తారో ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తూ లేనిపోని ఊహలు పెట్టుకుంటూ ఒక మంచి నోటిఫికేషన్ మిస్యూజ్ చేసుకున్నాం సార్. నాకు ఫ్రెండ్స్, నాకు వచ్చిన మార్క్స్ 168. నేను ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ ట్రోల్స్గా నమ్మకుండా ప్రిపేర్ అయినట్లయితే నాకు ఒక మంచి స్కోర్ వచ్చేదేమో అని నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ 1 వీక్ నేను సరిగా చదవకపోవడం, నెక్స్ట్ ఎక్కువగా ప్రెజర్ తీసుకోవడం వలన నేను ఎగ్జామ్ సరిగా అటెంప్ట్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. అందువల్ల మీరు ఎటువంటి మిస్లీడ్ ఇన్ఫర్మేషన్ నమ్మకుండా రాబోయే ఎగ్జామ్స్లో అయినా కొంచెం జాగ్రత్తగా ఉంటూ మన పని మనం చేసుకోవడమే. యాస్పిరెంట్గా మనం చేయవలసిన పని ఏంటి ఫ్రెండ్స్, మన పని మనం చదువుతూ ఉండడమే, అంతకుమించి మనకు వేరే విషయంలో లేదు. ఏపీపీఎస్సీకి నిజంగా అప్రిషియేట్ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే తను అప్పుడు మిస్లీడ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. తను డైరెక్ట్గా షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్ పెట్టింది. తను క్లియర్గా మెన్షన్ చేసింది కూడా ఆఫీషియల్ వెబ్సైట్లో, బయట జరుగుతున్న ఫేక్ నా సమాచారాన్ని నమ్మకండి అని. కానీ మనమే అసలు అనవసరంగా ఫేక్ అంటే బయట జరుగుతున్న సమాచారాన్ని నమ్మి అనవసరంగా మోసపోయాం. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో అందులో సగం మంది వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళు ఇప్పుడు హ్యాపీగా ఎగ్జామ్లో మంచి స్కోర్లో ఉన్నారు. ఇంకొంతమంది ఎవరైతే ఇట్లా నమ్మి సోషల్ మీడియాని నమ్మి ఆ ధర్నాలో పాల్గొని అనవసర ప్రెజర్ తెచ్చుకొని ఎగ్జామ్ బాగా రాలేకపోయారు, ఇప్పుడు లైఫ్ లాంగ్ గిల్టీగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకవేళ ఎగ్జామ్ రోస్టర్లో మిస్టేక్స్ ఉండి నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉంటే ఓకే, ఇంకొక ఛాన్స్ అందరికీ ఉంటుంది. ఇన్ కేస్ ఇప్పుడు రేపు మార్చి 27న హైకోర్టు కానీ రోస్టర్లో మిస్టేక్స్ లేవు అని చెప్పి నోటిఫికేషన్ యాజ్ టీజ్గా కంటిన్యూ అయితే ఎవరైతే మిస్లీడ్ ఇన్ఫర్మేషన్ నమ్మి లాస్ అయ్యారో వాళ్ళ పరిస్థితి ఏంటి ఫ్రెండ్స్? ఇప్పుడు ఏదో ఒక జాబ్ ఉండి నేనే ఇంత సఫర్ అవుతున్నా, అనవసరంగా 6 మంత్స్ నుంచి చదివని నోటిఫికేషన్ మిస్ అయింది, మళ్ళీ ఇలాంటి ఛాన్స్ రాదని. అలాంటి చాలామంది నిరుద్యోగులు దీనిపైన నమ్మకం పెట్టుకొని చదువుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి ఫ్రెండ్స్? ఇప్పటికైనా మనం కళ్ళు తెచ్చుకొని అఫీషియల్ వెబ్సైట్ని నమ్మాలి. ఫేక్ అంటే సోషల్ మీడియాలో ఏదో జరుగుతుంది, ఇప్పుడు ఎవరికి తెలియని ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తోచినట్టు ఏదేదో చెప్పేసి సలహాలు ఇస్తూ వాళ్ళు ఏదో అడ్వకేట్ లాగా కేసు గురించి చెప్పడం ఇవన్నీ వినకండి ఫ్రెండ్స్. ఇప్పటికైనా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన పని ఓన్లీ చదవడం మాత్రమే. ఇన్కేస్ ఎగ్జామ్ పోస్ట్పోన్ అయిందా, ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి, ఇంకొంత టైం దొరికింది, సో రివిజన్ కోసం ఉపయోగించండి. అంతేగాని ఎగ్జామ్ పోస్ట్పోన్ అయితే చదివింది ఎప్పటికీ వేస్ట్ కాదు ఫ్రెండ్స్. ఈ విషయం నేను గుర్తించలేక నా నోటిఫికేషన్ అమూల్యమైన నోటిఫికేషన్ వేస్ట్ చేసుకున్నా ఫ్రెండ్స్. మీరైనా ఇకపైన ఆ మిస్టేక్ చేయకుండా బాగా చదువుతూ ఉంటారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. Thank you.